అందరికీ క్రీస్తుపేట వందనాలు. అందరూ బాగున్నారా? మనందరికీ తెలుసు పక్షిరాజు చాలా పక్షి అన్నిటిలో ప్రత్యేక స్థానం కలిగింది. ఇది చాలా ఎత్తైన స్థలాల్లో, హిమాలయ పర్వతాలు లాంటి గొప్ప గొప్ప పర్వతాల మీద ఇది నివసిస్తుంది. తన పిల్లల్ని కూడా అక్కడే పెంచుతుంది. చక్కగా మంచి భద్రతనిస్తుంది, కాపాడుతుంది, ఆహారం తీసుకొచ్చి పెడుతుంది. అలా ఉన్నట్లు అల్లారుముద్దుగా చూస్తున్నటువంటి ఆ పిల్లల్ని ఒకానొక టైంలో రెక్కల మీద ఎక్కించుకుని చాలా ఎత్తైన ప్రాంతానికి తీసుకెళ్ళిపోయి అక్కడి నుంచి విడిచిపెట్టేద్దాన్ని. ఆ పిల్లలకి ఏం అర్థం కాదు ఎందుకు విడిచిపెట్టింది ఇలాగాని. కానీ అవి అలాగ అలవాటు అవుతూ అవుతూ ఎగురుతూ వాటి ఆహారాన్ని అవే సంపాదించుకోవడానికి అవి ఎగరటం ప్రారంభిస్తాయి. అలాగా వాటికి తర్వాత అర్థమవుద్ది. ప్రియమైన దేవుని పిల్లరా, దేవుడు కూడా మన జీవితాల్లో ఎందుకో ఒంటరి జీవితంలో ఇంత భక్తి చేస్తున్న దేవుడు నిన్ను చేయి విడిచిపెట్టేశాడని, నీ కష్టాల్లో నిన్ను నీ ప్రార్థన వినట్లేదని, నేను పట్టించుకోవట్లేదని, నీ పరిస్థితులు దిగజారిపోతున్నా కానీ నేను ఎందుకో చేయి విడిచిపెట్టాడు అనుకుంటున్నావు. కానీ దేవుడు ఎప్పుడు కూడా నీతోనే ఉన్నాడు. నీ పరిస్థితిని చూస్తున్నాడు, నీ సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్మిని అలా ప్రార్థించి సమాధానం ఇస్తాడు.